అంటే మూడు జిల్లాల ఓటర్లను కలిసారు, ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రైవేట్ పరంగా నిరుద్యోగులకు సంబంధించి. రాకేష్ రెడ్డి గారు, మీరు బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైంది, పది సంవత్సరాలలో మీ పార్టీ చేసింది ఏంటి అని ఏమైనా క్వశ్చన్ మార్క్ వస్తుందా? లేకపోతే మీరు విపక్షంలో ఉన్నారు, ఖచ్చితంగా కూడా పోరాటం చేస్తారు, మీకు ఓటు వేస్తామంటున్నారు?
ఇప్పుడు ప్రజలు పాలిటిక్స్లో చాలా డైనమిక్గా వ్యవహరిస్తారండి. ఒక్కో సందర్భంలో ఒకరిని ఎన్నుకుంటూ ఉంటారు.
అవును.
సరే, అప్పుడు రెండు పర్యాయాల పాటు కేసీఆర్ గారు పరిపాలన చేశారు కదా, వీళ్ళు గ్యారంటీలు ఇస్తున్నారు, హామీలు ఇస్తున్నారు, ఒక్కసారి మారుద్దాం ఏం పోతుంది అనే ఆలోచనతోనే ఆశపడి వాళ్ళు కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నారండి. ఎంచుకున్నారు. దాని తర్వాత ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది ఇవన్నీ కూడా చూసిన తర్వాత ప్రజలు మళ్ళీ మళ్ళీ డైనమిక్గా ఏంటంటే ఎన్నో హామీలు ఇచ్చినా కానీ వీళ్ళు ఏం చేస్తలేరు.
ఓకే.
కొన్ని విషయాలను అయితే కేసీఆర్ గారే బెటర్ ఉన్నారు కదా, కరెంటు విషయంలో కానీ నీటి విషయంలో కానీ వీటన్ని కేసీఆర్ గారే బాగా చేశారు కదా అనే ఆలోచన అనే చర్చ కూడా జరుగుతుంది.
ఓకే, అంటే మీరు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కాబట్టి చదువుకున్న వాళ్ళే అందరూ ఓటేసేవాళ్ళు. మీరు వాళ్ళతో కలిసినప్పుడు ఈ ఐదు నెలల పరిపాలన గురించి మాట్లాడుతున్నారా, లేకపోతే రాకేష్ రెడ్డి చదువుకున్న వ్యక్తి, మీ గురించి ప్రధానంగా సోషల్ మీడియాలో కూడా ట్రోల్ అవుతుంది, బిట్స్ పిలానీకి సంబంధించిన గోల్డ్ మెడలిస్టు, ఖచ్చితంగా కూడా ఇలాంటి వ్యక్తిని మనం పంపించాలనే చర్చ.
అంటే అంటే ఒకటి ఒకటి కొంతవరకు ఏంటంటే మళ్ళీ కేసీఆర్ గారు ఉంటే బాగుంటేది అనే అభిప్రాయం కొంతవరకు ఉంది. ఎక్కువ శాతం ఏంటంటే ఇది ఎమ్మెల్సీ ఎన్నిక కాబట్టి దీని మీద చాలా భిన్నంగా ప్రజలు స్పందిస్తూ ఉంటారు.
అవును.
ఎందుకంటే ఇందులో అందరూ విద్యావంతులు, మేధావులు మాత్రమే ఓట్లేస్తారు కాబట్టి ఇక్కడ పార్టీతో పాటు వ్యక్తి కూడా ప్రధానమవుతాడు.
అవును.
ఒకటి పార్టీ, పార్టీ యొక్క విధానాలు, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ప్రభావము ఇవన్నీ కూడా చర్చ ఉంటుంది. బట్ దానితో పాటు వ్యక్తి కూడా చాలా ప్రధానమవుతాడు. వ్యక్తి ఆధారంగా గెలిచినటువంటి ఎన్నికలు అనేకం ఉన్నాయి.
అవును, చాలా మట్టుకు ఉన్నాయి.
నేనేం వాళ్ళతో పోల్చుకుంటలేను, కానీ చుక్కా రామయ్య గారు ఎట్లా గెలిచారు, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఎట్లా గెలిచిండు, బీజేపీలో రామచంద్రరావు గారు ఎట్లా గెలిచారు, for that matter Dilip Kumar గారు, అంటే వాళ్ళ వ్యక్తిత్వము, వాళ్ళకు ఉన్నటువంటి నెట్వర్క్, వాళ్ళకి ఉన్న మేధస్సు, కనెక్ట్ అయ్యే విధానం, ప్రజలకు కనెక్ట్ అయ్యే విధానం, వీటి కారణంగా సో డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీకి నా క్యాండిడేచర్ కూడా ఫెచ్చింగ్ అయ్యింది, ఫెచ్చింగ్ అయింది, చర్చ జరుగుతుంది.
రామచంద్ర, Kapilavayi Dilip కూడా అప్పుడు. అవును, చాలా మట్టుకు జరిగింది, అదే చర్చ జరుగుతుంది కూడా.
అంటే ఇది ఎమ్మెల్సీ ఎన్నిక కాబట్టి ఇది విద్యావంతులు ఎన్నుకునేటువంటి ఎన్నిక. ఇలాంటి ఎన్నికకు రాకేష్ రెడ్డి సూటబుల్ అవుతాడు తప్ప వేరే వాళ్ళు సూటబుల్ కారు అనే చర్చ మాత్రం చాలా బాగా.